ఆ వెహికల్ ఈ రోజు మన ఇండియాలో గానీ మన ఆంధ్రప్రదేశ్ లో గానీ ఎక్కడా కూడా లేదు. అటువంటి వెహికల్ తీసుకొచ్చి ఇంటింటికి పంపించి ప్రతి డివిజన్ కి పంపించి ఆ డివిజన్ లో ఎవరైనా గానీ ఆరోగ్య ఇబ్బంది గానీ ఉంటే వాళ్ళందరూ కూడా టెస్టులు చేసి అవసరమైతే హాస్పిటల్ కి వాళ్ళ వెహికల్ ద్వారానే తీసుకెళ్లి పూర్తిగా ఫ్రీగా చేపించడం జరుగుతుంది. ఒక రూపాయి ఖర్చు లేకుండా హాస్పిటల్ ద్వారా ట్రీట్మెంట్ చేసి మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ వెహికల్లో ఎక్స్రే కాడి నుంచి, స్కానింగ్ కాడి నుంచి, కంటి టెస్టులు కాడి నుంచి, బ్లడ్ టెస్టులు కాడి నుంచి, అలాగే ఈసీజీ కాడి నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడే చూడడం, ఇక్కడే మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం, అన్ని టెస్టులు మనం ఏ హాస్పిటల్కి అయితే ఎలా వెళ్ళి చూస్తామో, ఎక్కడైతే అక్కడ టెస్టులు రాస్తే మనకి ఎలాగైతే స్కానింగ్లు కాడి నుంచి, ఎక్స్రేలు కాడి నుంచి మనకు చూసి జాగ్రత్తగా పంపిస్తారో అలాగే ఇక్కడ కూడా ఆ వెహికల్ రెడీ చేయడం, సారు మా వార్డుకు పంపించడం, మా వార్డు తరఫున నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అనేక మంది ఇబ్బంది పడుతుంటారు డబ్బులు లేక. ఈ రోజు వాళ్ళ దగ్గరికే వచ్చి వైద్యం చేయడం అనేది చాలా అభినందించిన విషయము. ఎప్పుడు కూడా ప్రజల యొక్క అభివృద్ధిని, ప్రజల యొక్క శ్రేయస్సును కోరుకునేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రజలను మన్నన పొందారు. కాబట్టి ఈ రోజు ఎక్కడ పట్టినా కూడా నారాయణ అంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ గారు అంటున్నారు.